హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఎంతో సింపుల్గా ఈజీగా వెల్లుల్లి కారం. ఈ వెల్లుల్లి కారానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2-3 ఒక 4-5 వెల్లుల్లి గడ్డల్ని ఇలా పాయల కింద ఒలుచుకొని వేసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కల్లుప్పుని యాడ్ చేస్తున్నాను. ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేస్తున్నాను. అంతేనండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమం ఇలా తయారైంది. మరీ స్మూత్గా కాకుండా కొద్దిగా బరకగానే పట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులోకి 2-3 స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. అంతేనండి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకొని ఇందులోకి మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఈ వెల్లుల్లి కారాన్ని ఇలా నూనెలో కొద్దిగా వేయించుకుందామండి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిగా వేయించుకుందాం. అంతేనండి. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా వెల్లుల్లి కారం 5 మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. ఇందులోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కడుపు నిండా ఈ వెల్లుల్లి కారంతోనే అన్నం అంతా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri simple kitchen.